Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ రోజు అయితే ఒక స్పెషల్ డే అనమాట. ఈరోజు అయితే చాలా తొందరగా లేచానండి. సో పెరట్లో వచ్చేసరికి పువ్వులు అయితే ఉన్నాయి కదా, చాలా చీకటిగానే ఉన్నది మీరు చూసినట్లయితే. సో తొందరగానే లేచాను అనమాట ఈరోజు. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా పెట్టండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేసి ఈ రోజుకి ఫైవ్ డేస్ అయితే అవుతుంది కదా. సో చాలా రోజులు అయిపోయింది అనమాట లాంగ్ వీడియో పెట్టి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని కూడా కోరుకుంటున్నాను. పిల్లలైతే చాకోస్ తింటామన్నారు, వాళ్ళకైతే పాలు వేడి చేసి చాకోస్ అయితే పెట్టేశాను. ఈరోజు అయితే మా బుడ్డిదాని బర్త్డే అనమాట. నా వీడియోలో చాలా వీడియోల వరకు అయితే మా బుడ్డిదే కనిపిస్తూ ఉంటుంది కదా. సో పాపది సెకండ్ బర్త్డే అనమాట. బర్త్డేలో పాప చేసే చేష్టలు చూస్తే బాగా నవ్వుకుంటారనమాట మీరు. ఎందుకంటే అసలు ఒకలాగా ఉండదన్నమాట. మేము కూడా చాలా నవ్వాము తను చేసే చేష్టలు చూసేసి. మీరు స్కిప్ చేయకుండా కానీ చూసినట్లయితే ఇంక నవ్వుకుంటారు. నేను వీడియోస్ పెట్టి ఫైవ్ డేస్ అయితే అయ్యింది కదా, అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట ఈ మధ్యన. ఏదో షార్ట్ వీడియో పెట్టాలి కదా అనేసి, రోజుకు ఒకటైనా అప్లోడ్ చేయాలి కదా అనేసి చిన్న వీడియోలు అయితే షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను. బట్ అవి ఏంటంటే ఫొటోస్ అప్పుడప్పుడు ఉండేవి కదా, అవి అయితే నేను పెడుతున్నాను పెట్టాలి అనేసి. వీడియోస్ అయితే అస్సలు తీయలేదనమాట ఈ మధ్యన. సో ఈరోజు పాప బర్త్డే కాబట్టి ఈ రోజైనా ఒక లాగ్ చేద్దాం అనేసి ఇంక స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ ఇంకా పిల్లలు అయితే తినేసి రెడీ అయిపోయారు. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. సో నేను ఈవినింగ్ టైంలో ఇంకా షాప్కి వెళ్దాం అనేసి ఇలా రెడీ అవుతున్నాను. గోల్డ్ షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ నేనైతే బయలుదేరాము. ఆల్రెడీ మా హస్బెండ్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. నేనైతే ఇంకా ఫాస్ట్గా రెడీ అయ్యాను. అసలు ముందు గోల్డ్ షాప్కి వెళ్తామని అనుకోలేదు. ఇంకా sudden గా ఇంక ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు కానీ గోల్డ్ షాప్కి వెళ్దామనేసి ఇంక ఇద్దరము అనుకున్నాము. సో ఎందుకంటే పాపది బర్త్డే ఉంది కదా, సో తనకైతే ఒక చిన్న గిఫ్ట్ ఇద్దామనేసి ఇంకా బయలుదేరామన్నమాట. సో అక్కడికి వెళ్ళాక మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. మీరైతే చూడాలనుకుంటే స్కిప్ చేయకుండా చూసేయండి. సో నేనైతే ఇప్పుడు ఇంక రెడీ అయిపోయాను అనమాట. ఇంకా గోల్డ్ షాప్కి కూడా వచ్చేసాము. మా కొత్తూరులో ఉండే షాప్కి నేను ఎప్పుడూ వస్తాను కదా, చాలా లాగ్స్ కూడా చేశాను అనమాట ఈ షాప్లో. చెప్పాను కదా ఇంతకు ముందు కూడా శ్రీ విజయ కామేశ్వరి జ్యువెలరీ షాప్ అనేసి. సో అక్కడికే వచ్చామన్నమాట.
సో sudden ఎందుకు గోల్డ్ షాప్కి రావాలనిపించింది, ఇంతకీ పాపకు కూడా ఏం తీసుకుంటామో మీరు వీడియోలో అయితే చూసేయండి. సో నేనైతే ఫస్ట్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చూస్తున్నాను. సో పాపకి చిన్న చిన్న డ్రాప్స్ లాంటివి పెడితే బాగుంటుందేమో అనేసి ఇంక ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాను. సెకండ్ బర్త్డేకి గోల్డ్ ఎందుకు పెట్టాలనుకున్నానంటే దానికి రీజన్ కూడా ఉందన్నమాట. సో పాప బారసాలకి నేను అసలు గోల్డ్ ఏమీ పెట్టలేకపోయాను. మా ఇంట్లో వచ్చేసి సిక్స్ మెంబర్స్ పిల్లలు అయితే ఉన్నారు. అందులో అందరి పిల్లలకు కూడా నేను గోల్డ్ అనేది గిఫ్ట్గా ఇచ్చానమాట. బట్ పాప దగ్గరికి వచ్చేసరికి అయితే నేను పుట్టినప్పటి నుంచి కూడా ఏమి ఇవ్వలేకపోయాను. బట్టలు అయితే పెట్టాను కానీ గోల్డ్ అయితే ఇవ్వలేకపోయాను అనమాట. పాప కంటే ముందు పుట్టే వాళ్ళ అన్నయ్యకి కూడా నేను గోల్డ్ రింగ్ అయితే తీసుకున్నాను కానీ పాప కోసం అయితే ఏమీ పెట్టలేకపోయాను. సో అందుకోసమే ఈ సెకండ్ బర్త్డేకైనా పెడదాం అనేసి ఇంకా sudden బయలుదేరవలసి వచ్చింది. నాకు కూడా ఎప్పుడు మనసులో ఉండేదన్నమాట, మా ఇంట్లో ముందు పుట్టే పిల్లలందరికీ కూడా ఏదో ఒకటైతే గోల్డ్ అయితే పెట్టగలిగాను కానీ ఈ పాపకు పెట్టలేకపోయాను. సో ఎప్పటికైనా సరే పాపకి ఇయర్ రింగ్స్ అయితే తీసుకుందాం అనేసి నాకు మనసులో ఉందను. సో అందుకోసమే ఇంకా లాకెట్ ఏమీ కాకుండా, లాకెట్ కానీ రింగ్ కానీ కాకుండా నేను ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ చూస్తున్నాను. చిన్న స్టడ్స్ మోడల్ అయితే చూస్తున్నాను. సో ఇక్కడ చూపించి చిన్న ఇయర్ రింగ్స్ అయితే లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారనమాట. ఇప్పుడు నా చేతిలో ఉండే ఈ చిన్న స్టడ్స్ వచ్చేసి మనకు త్రీ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లు అయితే ఉన్నాయి. సో త్రీ టూ ఫైవ్ అట్లా ఉన్నాయి అనమాట. ఇక్కడ నేను చూపించి ఈ చిన్న చిన్న స్టడ్స్ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి, ఫ్లవర్స్ టైపు. సో వీటిలోనే ఇంకా పాపకైతే తీసుకుందాం, ఎందుకంటే పాప కూడా చాలా చిన్న పాప కదా, టూ ఇయర్స్ పాప అంటే ఎలా ఉంటుంది. సో అందుకోసం ఆ పాప కోసం అయితే ఇలాంటివి బాగుంటాయి అనేసి ఇంకా అవి అయితే చూస్తున్నాను. సో ఫస్ట్లో చూపించే చిన్న డ్రాప్స్ మోడల్ వచ్చేసి వాటికి స్క్రూ అనేది ఇవ్వలేదన్నమాట. ఒక చిన్న తీగలాగా ఇచ్చాడు, ఇంకా చెవులకి పెట్టినాక చుట్టించాలన్నమాట. సో అందుకోసం ఇంకా ఆ మోడల్లో తీసుకోలేదు. సో నేను లాస్ట్కి ఎలాంటి ఇయర్ రింగ్స్ తీసుకున్నానో పాపకి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ హారాన్ని అయితే చూసేయండి. సో ఈవిడ వచ్చేసి ఈ రెండు బెంగాలీ స్టైల్లో ఉండే హారాలను అయితే చేపించింది. సో ఈ డిజైన్ అంతా కూడా బెంగాలీ డిజైన్ అంట. నేను కూడా ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను, మీకు కూడా దగ్గర నుంచి అయితే వీడియో అయితే తీసాను. సో చూడండి ఎట్లా వచ్చిందా ఏంట అనేసి. సో లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి వచ్చేసి వైట్ స్టోన్తో అయితే బాగుంది కదా. కింద వచ్చే రూబీస్కి కూడా సైడ్ చిన్న పూసలు అనేవి ఇచ్చారనమాట, వైట్ పూసలు అనేవి. సో అవి వచ్చేసి గోల్డ్ పూసలు కాకుండా చిన్న వైట్ పూసలు అనేవి ముత్యాల టైప్ చిన్నగా ఇచ్చారనమాట. సో చూడడానికి కూడా చాలా బాగుంది. సో ఆ హారంకి నెక్లెస్ అయితే ఇలా సెట్ చేశారనమాట, సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ లాగా. సో పది తులాల్లో అయితే ఈ రెండు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ అయితే నచ్చుతుంది కదా. సో ఆవిడకైతే ఈ బెంగాలీ డిజైన్ అయితే నచ్చిందనమాట. సో తనైతే ఎక్కడో చూసి ఆర్డర్ చేసింది. సో నేను అడిగాను అనమాట ఈ డిజైన్ అందులో చూసారా అనేసి. తను వచ్చేసి ఒక దగ్గర కాదని చెప్తుంది. మేబీ అన్ని డిజైన్స్ కలిపేసి ఇంక ఇలా సెట్ చేసి చేపించారేమో. సో హారం కూడా చాలా లాంగ్ అయితే వచ్చిందనమాట. ఇంకా షార్ట్ నెక్లెస్ వచ్చేసి మరి అంత షార్ట్ ఏం కాకుండా మనకి కొంచెం నెక్ డౌన్కి అయితే వస్తుంది. సో వేసుకుంటే ఒక్కటి వేసినా సరే చాలు అనమాట, మెడ ఇంకా నిండిపోతుంది. సో లాస్ట్ టైం కనుమ పండుగ నాడు గోల్డ్ షాపింగ్ అనేసి ఒక లాగ్ అయితే పెట్టాను కదా, ఆ లాగ్లో ఆ మిడిల్లో ఉండే హారం అయితే నేను వేసుకున్నాను కదా. సో అదైతే ఇంక ఉందనమాట. అది ఎవరు చేపించారో కానీ ఇంకా తీసుకెళ్ళలేదు.
ఇంక ఇయర్ రింగ్స్కి ఇలా తీస్తుండగా నా సైడ్న వచ్చే ఒక ఆవిడ వచ్చేసి, నేను మొన్న వేసుకున్నాను కదా హారము, సో ఆ హారం వచ్చేసి అడుగుతుందనమాట ఒకసారి తీయమనేసి. సో ఆవిడకి నచ్చిందేమో చేపిస్తుందేమో తెలియదు కానీ ఇంకా అదైతే అడిగిందనమాట. ఇంక ఈ హారం నెక్లెస్ని అన్నయ్య కూడా వీడియో తీసుకుందాం అనేసి ఇంకా మంచిగా పెడుతున్నారనమాట. సో అన్నయ్య స్టేటస్కి కూడా కావాలి కదా, తన షాప్లో చేపించింది అనేసి ఇంకా స్టేటస్ పెడితే ఎవరికైనా నచ్చితే మళ్ళీ ఇంకా సేమ్ మోడల్ చేపించుకుంటారనేసి అన్నయ్య అయితే వీడియో తీసుకుంటున్నారు. నెక్లెస్ షేప్ వచ్చేసి యూ షేప్లో అయితే వచ్చింది.
ఆ ముందు రోజు కాదు, మ్యారేజ్ ఫిక్స్ చేసాం. ఈవేళ ముహూర్తాలు ముహూర్తాలు ఫిక్స్ చేసాం.
పెద్ద కులం వాళ్ళు.
అది ఆ, బిల్ల వేరే.
సో ఆ హారం నెక్లెస్ వచ్చేసి ఆ రెడ్ కలర్ శారీలో ఉంది కదా ఆవిడదనమాట. సో ఆవిడైతే ఇప్పుడు తీసుకెళ్ళడానికి అయితే వచ్చింది. నేను మొన్న వేసుకున్న హారాన్ని కూడా ఇక్కడ వీళ్ళు అడిగారు కదా, మరి చేపిస్తారో లేదో నాకు తెలియదు కానీ ఇంకా వాటి డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. సో దానికి వచ్చే లాకెట్ బాగుంది కాబట్టి ఇంకా అన్నయ్య అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట.
హైదరాబాద్లో అయితే నైట్ ఫంక్షన్స్ అవుతుంది కదా?
మేము చెన్నైలో.
చెన్నైలో హైదరాబాదు రన్నింగ్ హైదరాబాద్.
సో నేనైతే తీసుకున్న ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవన్నమాట. పాపకి స్టడ్స్ మోడల్ అయితే తీసుకున్నాను. ఇవైతే పాపకి బాగుంటాయి కదా, మొత్తం వైట్ స్టోన్సే వస్తాయి, మధ్యలో పింక్ స్టోన్ వచ్చేవి కూడా ఉన్నాయి. బట్ చిన్న ఫ్లవర్స్ అనేది తేడా వచ్చేస్తుంది అనమాట. సో అందుకోసమే ఈ మోడల్ అయితే తీసుకున్నాను. ఇవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. సో పాపకైతే అవి బాగుంటాయని అనుకుంటున్నాను. బేబీ ఇయర్ రింగ్స్ అంటే నాకు ఈ మోడల్స్లోనే చూపించారనమాట. సో అంత వెయిట్ ఏమీ ఎక్కువగా పడలేదు, చిన్నపిల్లలు కాబట్టి. సో నేను అందుకోసం మళ్ళీ ఆలోచించాను, ఈ చిన్నవే కదా ఇంకా ఒక జత ఎందుకులేండి, రెండు జతలు తీసుకుంటే బాగుంటుంది పాపకు అనేసి ఇంకా వేరే కూడా సెలెక్ట్ చేశాను అనమాట. సో రెండు జతలు అయితే నేను పాపకు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ నేను మా ఇంట్లో ఉండే పిల్లలకు కూడా తీసుకున్నాను కదా అప్పట్లో. సో ఆ సేమ్ మనీ సెట్ అయినట్టుగా ఈ పాపకు కూడా తీసుకున్నాను. మళ్ళీ ఒకరికి ఎక్కువగా ఒకరికి తక్కువగా కాకుండా ఉండాలనేసి సేమ్ అమౌంట్తోని ఈ పాప కూడా తీసుకున్నాను అనమాట. సో రెండు జతలు అయితే నాకు నేను అనుకున్న మనీకి అయితే వచ్చాయి. ఇంకా వాళ్ళకి అలాగా మనకి ఇలాగనే తేడా ఉండకూడదు అనేసి నేనైతే ఇలా తీసుకున్నాను. కాకపోతే నేను అప్పుడు సేమ్ మనీకే నేను రింగు లాకెట్ అలా తీసుకున్నాను అనమాట. అది బార్సాలలో ఇచ్చాను. పాపకి ఇప్పుడు లేట్ అయిపోయింది కదా నేను ఇవ్వడం. సో ఇప్పుడైతే ఇయర్ రింగ్సే బాగుంటాయి కదా, రింగ్స్ ఇచ్చినా సరే పాపకి ఇప్పుడు సరిపోదు, సో సెట్ అవ్వదు అనమాట. సో అందుకోసమే ఇంక ఇయర్ రింగ్సే తీసుకున్నాను. సో నేను తీసుకున్న ఇయర్ రింగ్స్లో పింక్ స్టోన్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఆ అన్నయ్య నాకు సెలెక్ట్ చేశాడనమాట. పాప వైట్గా ఉంటుంది కదా, ఈ పింక్ స్టోన్ బాగుంటాయి అని అన్నారు. సో అందుకోసమే నేను ఇంకా అవే తీసుకున్నాను. టూ ఇయర్స్ నుంచి కూడా అందరికీ పెట్టాను, పాపకేం పెట్టలేదని ఒక ఫీలింగ్లో ఉండేదాన్ని. బట్ ఈ రోజు అయితే ఆ ఫీలింగ్ ఉండదన్నమాట. ఇప్పుడు బర్త్డే కూడా వెళ్తున్నాను. సో వాళ్ళకి నచ్చుతావో లేదో చూడాలి మరి.
ఆ తీయదులే అక్క, తీయదులే. దాను పెట్టొచ్చు.
దీది చూడు చూడు అన్సీట్ చూడు,
అమ్మ
దీని హడావిడి ఎక్కువయ్యింది, పిల్లల హడావిడి ఎక్కువయ్యింది.
సోను కళ్ళు హ్యాపీ బాగుంటే ఎలిగిసే క్యాండిల్ దాన్ని దూరం పెట్టు సోను. ఆయు పిల్లలందరూ ఇటు రండి రా, అక్కడ కూర్చున్నారు, ఇటు రండి. నిప్పెట్టినంత వరకు ఎవరి ఊరుకోదెట్టే.
మమ్మల్ని ఆఫీస్.
చెప్పండి.
చెప్పండి చెప్పండి చిన్న.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday Anshu.
కుసుమైపోతుంది, అది అయిపోయింది నిప్పు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday. అది చూడు, అలా చూడు.
నువ్వు దిగురా, కిందకి దిగురా.
వేడి.
కేక్ కట్.
పాడండి రా.
Happy birthday.
మన అవసరం లేదు వాళ్ళకి. కట్ చేయండి, కట్ చేయండి.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
వదిలి.
అది.
కోయ్ కోయ్.
అది కోయి కోయి. అయిపోయి
అంశు.
మర్డర్ పొడిచి పొడిచి చంపుతాను.
అంశు ఏటంటించవు అంశు గౌన్ కి?
కట్ చేయలే, నువ్వు కట్ చేయు.
కట్ చేయలే.
చేయి పట్టుకో సోను.
అది అది అసలైంది అది.
ఇది కూడా అయిపోయింది.
సూపర్ మీద.
అయిపోయింది, పదండి. అయిపోయి
సోను.
అవునే, తినిపించరా దానికి?
చేయి పట్టుకొని చేయి.
చాక్ కూడా ఇవ్వడం లేదు అసలు అది.
ఇదిగో ఇదిగో, మమ్మీకి పెట్టు అంశు, మమ్మీకి పెట్టు.
అదే.
మా మమ్మీకి పెట్టు, మమ్మీకి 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 పెట్టు, మమ్మీకి పెట్టు, తినిపించు.
మమ్మీకి
ఇదిగో.
ఆ లేదు, అది తింటది ముందు.
ఆ.
కట్ చేసుకుంటుంది అది ఒక్కదాయే.
మర్డర్ అయిపోతుంది. పెట్టు అంతే.
ఊరుకో ఊరుకో ఊరుకో.
పాట డింగ్ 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 డింగ్.
అంచు నీకే.
డాన్స్ డాన్స్.
అంచు అంచు
అంశు, ఇటు ఇటు.
ఆ, ఇటు చూడండి, ఇటు చూడండి.
ఏమంటారు?
సో కేక్ తిన్నాక వస్తుంది పిన్ని.
బావా.
సో బర్త్డే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. చూసారు కదా ఎంత అల్లరి చేసిందో. తను కేక్ కట్ చేసుకొని తనే తింటుందన్నమాట. ఇంక వాళ్ళ మమ్మీకి కూడా పెట్టలేదు. ఇక్కడ మా సిస్టర్ ఊర్మిళ నేనైతే ఇంకా కేక్ అయితే తింటున్నాము. సో ఈసారి అయితే ఇలా సింపుల్గా మా బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది. ఇంక మా ఊరు వచ్చేసి ఈ కేక్ అయితే మీ అందరికీ చూపిస్తుంది.
చూడు,
అంచు.
డబ్బులే అంటుంది కనిపి తీసుకో సోను. మా ఊరు ఓపెన్ చేసి సోను రా చూ చూసిన.
వైట్ బాగుంది, నైస్ కదా, బాగుంది.
వైట్ లో
ఇది స- బయట సన్నంగా ఉన్నాయి.
ఆ
బయట ఇప్పుడు వెళ్ళిపోతాయి,
పింక్వి
కొంచెం టైం పడుతుంది.
చూసుకున్నా.
ఊరు సోను
గుండు.
పెట్టుకుంటావు.
ఆ ఆ, ఇప్పుడు తీసుకుంది.
నవ్వులు జుట్టు.
ఆ డబ్బులు ఇచ్చేస్తుంది ఇప్పుడు, ఇప్పుడు డబ్బులు ఇచ్చేస్తుంది పిన్ని,
ఏ అమ్మా, ఏ అమ్మా, బంగారమే కదా.
ఇప్పుడు డబ్బులు ఇచ్చేస్తుంది అంతే.
ఏ అమ్మా అట.
నచ్చయ్యా గుండు నీకు?
ఎక్కడ పెట్టుకుంటావు అంశు?
ఫోన్లో వీడియో కొంచెమైనా స్మైల్ ఇచ్చింది.
ఎక్కడ ఎక్కడ పెట్టుకుంటావు అంశు ఇవి? ఆ? తే పెడతాను తే.
ఏం పిన్ని?
మొన్న మా తమ్ముడు ఒకడు ఇచ్చాడు ఒక జత.
సూపర్ రాసిక.
సో నేను కూడా బేబీ ఇయర్ రింగ్స్ తెచ్చాను కాబట్టి ఇంకా బ్యాక్ స్క్రూ అనేది సన్నంగా ఉంది కాబట్టి పాపకి చక్కగా వెళ్ళిపోద్ది అనేసి అయితే మా తోటికోడలు అయితే అంటుంది. సో ఇంకా కొద్దిగా లావుగా ఉంటే వెళ్ళదు కదా, సో అందుకోసం ఇంకా దానికి సరిపోద్ది. ఇక్కడ చూసారా,
తిరుగు తిరుగు.
తిరిగి మళ్ళీ తిరిగి కళ్ళు తిరుగుతున్నాయా? తిరుగు, గోడ గుద్దేస్తుందేమో సోను.
ఎందుకంటే ప్రియాకి ఎక్కువ ఎలాంటి ఫ్రాక్స్ తీస్తుంది కదా పిన్ని.
తెల్లది పింక్ ఒకటి వేసింది చూపి. ఇప్పుడు ఇది ఏదా పింక్ చూపించు. రెండు తీసుకొచ్చాను మార్నింగ్.
బొట్టే అలా చేసావు.
సో ఇప్పుడు చూపించే ఈ పింక్ కలర్ ఫ్రాక్ అండ్ పాప వేసుకొని ఇప్పుడు స్కై బ్లూ కలర్ ఫ్రాక్ వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ తీసుకుందంట. పొద్దున్నైతే ఈ పింక్ కలర్ ఫ్రాక్ అయితే వేశారంట టెంపుల్కి వెళ్ళేటప్పుడు. సో చాలా బాగున్నాయి కదా, పిల్లలకి ఇలా వస్తే చాలా బాగుంటాయి. ఇంకా మా దాయి ఆ ఫ్రాక్ వేసుకొని కింద ఎలా పడుకుందో చూడండి.
షూ ఏట్ కావాలి చెప్పు. ఆ? ఏ దీని మొహం మీద ఆండ. పడుకోంపో.
ఇటు చూడు, బాయ్ బాయ్
బాయ్ చెప్పు పిన్నికి.
బాయ్ చిట్టి బాయ్. రా నాన్న.
అమ్మ ఇచ్చి.
ఉమ్మయి ఉమ్మయి. సో బర్త్డే వచ్చేసి ఇలా జరిగిందనమాట. ఈవేళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.